అందరికీ నమస్కారం. మహాభారతం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు ఇలా చెప్తున్నాడు. తనియ పండకుండమును కోసికొన చవిచేటె కాదు విత్తు చేటు కలుగు పక్వమైన కొనిన ఫలమించు చెడదు బీజంబు కార్యసిద్ధి చందమిట్లు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, బాగా పండకముందు కాయ కోస్తే రుచే కాదు విత్తనం కూడా చెడిపోతుంది. పండిన పిదప తీసుకుంటే పండు రుచిగా ఉంటుంది, విత్తనము కూడా చెడదు. కార్యం సిద్ధించడం ఇలా ఉంటుంది. మాలకరి పుష్పములు కోయుమాట్కి తేటి పువ్వు తేనియ కొనియడు పోల్కి ఎదిరి కందకుండంగ కొనునది కార్యఫలము బొగ్గులకు బోలె మొదలంట పొడువచనదు. పూలమాలలు అల్లేవాడు పువ్వులు ఎలా కోస్తాడో, తుమ్మెద పూలలోని తేనెను ఎలా గ్రహిస్తూ ఉంటుందో అలా అవతలివాడు బాధపడకుండా కార్యఫలాన్ని గ్రహించాలి. అంతేకాని బొగ్గులకులాగా మొదటికే మోసం చేసుకోకూడదు. పరుల ధనమునకు విద్యా పరిణతికిని తేజమునకు బలమునకు మనంబు ఎరియగ అసహ్యపడు అన్నరుడు తెగులు లేని వేదనం బడునతిపా. రాజా, ఇతరుల ధనాన్ని, విద్యలో ఆరితేరిన తనాన్ని, వర్చస్సును, బలాన్ని చూసి గుండె పగిలిపోయేలా ఈర్ష్యపడే మనుష్యుడు ఏ రోగము లేని దుఃఖాన్ని అనుభవిస్తాడు. చెలిమియు పగయును తెలివియు కలకయు ధర్మంబు పాపగతియును పెంపుంతులు వతనంబును వచ్చును పలుకుబడిన కాన పొసగ పలుకగవలయున్. చెలిమి, పగ, తెలివి, చీకాకు, ధర్మం, పాపం, వృద్ధి, నీచత్వం ఇవన్నీ మాట తీరును బట్టే కలుగుతాయి. కాబట్టి మెలకువతో మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. బెడిదముగ కత్తి గ్రొడ్డట బెడిదముగ కత్తి గొడ్డట పొడువ తెగిన మ్రాన చిగురువడము పలుకులంచెడ తునిసిన కార్యంబు నిగుడనేరదు పిదపనెట్టు కురువంశనిధి. కత్తితో గాని గొడ్డలితో గాని గట్టిగా కొట్టగా తెగిన చెట్టుకు కూడా తిరిగి చిగురు పుట్టవచ్చు. కానీ మాటలతో చెడిన పని మాత్రం తిరిగి ఎలాగూ కూడా కుదురుకోదు. ధన్యవాదాలు.